శంకర్ నాగమ్మ దగ్గరికి వచ్చి, ఏంటి పెద్దమ్మ ఇదంతా, ఇప్పుడు ఈ శోభనం గదిలోకి నన్ను వెళ్ళమంటావా? నీ నమ్మకం తెలుసుకోవడం కోసమని నన్ను ఇప్పుడు ఈ శోభనం గదిలోకి పంపిస్తావా? అలాగే నాకు ఆడవాళ్ళంటే అసలే పడదు, వాళ్ళు గాలి సోకితేనే నాకు చాలా చిరాకుగా ఉంటుంది. అలాంటిది ఇప్పుడు ఈ శోభనం గదిలోకి వెళ్ళి శోభనం చేసుకోమంటున్నారు వీళ్ళందరూ, నన్ను ఏం చెయ్యమంటావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న నాగమ్మ మాత్రం తప్పదు, ఇదంతా చెయ్యాల్సిందే నువ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శంకర్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న నాగమ్మ మాత్రం, నీకు ఒక పని పెడుతున్నాను, దానికోసమైనా సరే నువ్వు ఆ శోభనం గదిలోకి వెళ్లాల్సిందే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శంకర్ అయితే ఏంటి పెద్దమ్మ అది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న నాగమ్మ ఒక్క నిమిషం ఆగు అని చెప్పేసి అయితే లోపలికి వెళ్ళి కొన్ని పేపర్స్ తీసుకొని వస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న శంకర్ మాత్రం ఏంటి పెద్దమ్మ ఈ పేపర్స్ అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న నాగమ్మ మాత్రం ఈ పేపర్స్ ఏంటా, మీ తాతయ్య ఉన్నాడు కదా, మీ తాతయ్య 25% ఆస్తిని ఆ వరలక్ష్మికి రాసి పెట్టేశాడు. ఇప్పుడు నువ్వు ఆ శోభనం గదిలోకి వెళ్ళి వెన్నెల సైన్ అయితే దీని మీద తీసుకోవాలి, అప్పుడు ఆ ఆస్తి మొత్తం మనకే దక్కుతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శంకర్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. నువ్వు శోభనం గదిలోకి వెళ్ళిన తర్వాత ఏం చేస్తావో ఎలా చేస్తావో నాకు తెలియదు, కానీ దీని మీద ఆ వెన్నెల సంతకాలు కావాలి నాకు, ఆ తర్వాత ఎలా ఆట ఆడిస్తానో నువ్వే చూస్తావు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శంకర్ అయితే నాగమ్మ చేతిలోనికి ఆ పేపర్స్ తీసుకొని ఒక్కసారిగా చాలా సంతోషిస్తూ ఉంటాడు. సరే పెద్దమ్మ, ఎలాగైనా సరే నువ్వు చెప్పిన పని నేను చేసి తీరతాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న నాగమ్మ అయితే చాలా సంతోషిస్తూ, ఇప్పుడు కాదు ఆట, తర్వాత ఈ సంతకాలు పెట్టిన తర్వాత నేనంటే వాళ్ళకి ఏంటో చూపిస్తాను అని చెప్పేసి అయితే అనుకుంటూ.